భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్నారా? ఎందుకు గొడవ పడుతున్నారో ఒక్కొక్కసారి ఒకరిపైన ఒకరికి ప్రేమ పెరిగినప్పుడు కానీ, అనుమానం లాంటి మొదలైనప్పుడు కానీ, ఒకరి మాట ఒకరు వినట్లేదు అనడం అని, లేదంటే నేను సంపాదిస్తున్నాను నువ్వు కూర్చొని తింటున్నావు అనేటువంటి అభిప్రాయ భేదాలు పెరిగినప్పుడు ఆ ఇంట్లో నిత్యము కీచులాట, గొడవలు, వంటింట్లో వస్తువులు కింద పడడం, ఫోన్లు కిందేసి పగలగొట్టడం లాంటివి ఎన్నో చేస్తూ ఉంటారు. కనుక ఇలాంటి భార్యాభర్తలు అలా తరచూ గొడవ పడకుండా ఉండగలగాలి అన్నట్లయితే మీరు పడుకునేటువంటి బెడ్రూమ్లో కానీ, మీరు వాడేటువంటి చాప, దుప్పటి, పిల్లో, దిండు లాంటివి కానీ వాషింగ్ చేయించినప్పుడు వారానికి ఒకసారి వాషింగ్ చేయించి ఆ యొక్క సర్పులో ఈ యొక్క కాళభైరవ సైంధవ లవణ ఉప్పును వేసి వాటిని ఉతికించండి. వాటి మీద మీరు నిద్రించినట్లయితే ఇంట్లో గొడవలు కానీ, విభేదాలు కానీ, ఆటంకాలు కానీ, పగలు కానీ, ప్రతీకారం అనేటువంటిది మీ మెదడులోకి రాకుండా గృహమే కదా స్వర్గసీమ అనేటువంటి ఆనందాన్ని పొందుతారు అని చెప్పి గమనించాలి. కనుక భార్యాభర్తలు, ఇంట్లో పిల్లలు, సకుటుంబ సపరివారం అందరము కూడా ఆనందకరంగా ఉండాలి అన్నట్లయితే మనం ఇంట్లో బెడ్షీట్ని కానీ చాపను కానీ ఏదైతే నిద్రిస్తున్నామో వాటిలో ఈ యొక్క కాళభైరవ సైంధవ లవణాన్ని ఉప్పును వాడుకుందాం. ఈ యొక్క ఆవేశానికి దూరమైపోదాం, ఆనందానికి స్వాగతం పలుకుదామని చెప్పి గమనించాలి.